హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు బాత్రూమ్కి ప్లంబింగ్ వర్క్ చేయించుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంటి ఓనర్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ప్లంబింగ్ చేసేటప్పుడు త్వరగా వర్క్ అయిపోవాలని చెప్పి దబదబా చేయకోకుండా ప్లంబర్స్ కూడా నీట్గా చేయాలి. ఇక్కడైతే ప్లంబర్స్ చిన్న మిస్టేక్ అయితే చేశాడు, దానివల్ల నీళ్ళు అయితే ఫాస్ట్ పోవు. దాన్ని కూడా మార్చుకోవచ్చు అతను, కాకుంటే పని ఇబ్బంది అయిపోతుందని చెప్పి లేట్ అయిపోతుందని చెప్పి ఆ పని చేసినాడు. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పాలకండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో బాత్రూమ్ అయితే ఇదండి, మొత్తం బాత్రూమ్ వర్క్ అంతా ప్లంబింగ్ వర్క్ అయితే చేసినాడు చూడండి. మీకు ఇప్పుడు మొత్తం ప్లంబింగ్ వర్క్ చేసినది మాత్రం చూపిస్తాను, ఇందులో ఏది మిస్టేక్ అనేది మీరు చూడండి. అలాగే ఇక్కడ కూడా చేశారు చూడండి, అలాగే ఇక్కడ కూడా చేసినాడు, అలాగే ఇక్కడ కూడా చేశాడు చూడండి. ప్లంబింగ్ వర్క్ చేసేటప్పుడు జాగ్రత్తగా అయితే చూసుకోవాలండి. ఇట్లా మేకలు అయితే కొట్టకూడదండి. ఇక్కడ చూడండి, మేక కొట్టింటే అప్పుడే ఖర్చు పడింది పైప్కి, కనిపిస్తుంది అనుకుంటా చూడండి. దీనికి యాక్చువల్గా బైండింగ్ వైర్ చుట్టేసేలా, మేక్ ఫస్ట్ కొట్టేసేలా, మేకకి బైండింగ్ వైర్ చుట్టేసి మేకే ఫస్ట్ లోపల కట్టేసి బైండింగ్ వైర్ అనేది చుట్టేసేలా. ఇది ఫస్ట్ తప్పు. చూడండి, ఆడ చూసినా మేకలు కొట్టినాడు. ఇక్కడ చూడండి దెబ్బ తగిలింది చూడండి, ఏడ కూడా తగిలింది చూడండి. సో రేపు పొద్దున్న అవి లీక్ అయినాయంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫస్ట్ది. ఇక్కడ చూడండి రెండోది, ఇక్కడ కలవ వేసినాడు, అంతా వేసినాడు, దీనికి సంచి పట్టు పెట్టాల. చూడండి లోపల కూడా కలవ వెళ్ళిపోయింది చూసినారా. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సంచి పట్టే ఏది పెట్టుకోకుండా అట్లీస్ట్ ఏదైనా బండన్న మూసి పెట్టాల, మూసి పెట్టలే, విడిచిపెట్టేసినాడు చూడండి. దీనికి ఇట్లా కలవ వేయకోకుండా అణిగిపోతుంది చూడండి. కింద ఆటిని ఇటు వరకు వేసేయాలి మొత్తం కలవ వేసేస్తేనే బాగా. రెండో మిస్టేక్. ఇప్పుడు చూడండి మూడో మిస్టేక్, ఇక్కడ కరెంట్ పైప్ అడ్డం వచ్చింది చూడండి. దీనికి వేయాల్సిన టీ ఇది బెండ్ దీనికి వేయాల్సింది, దీనికి వేయాల్సింది దీనికి వేసినాడు. ఎందుకంటే ఇది ఫస్ట్ అయిపోయింది కాబట్టి బెండ్ దీనికి వేయాల్సింది పోయి దానికి వేసినాడు. ప్రెషర్ అనేది తగ్గుతుంది, షవర్ ప్రెషర్ అనేది తగ్గుతుంది. ఎప్పుడే కానీ దీనికి వేయకూడదు, దీనికి వేయాలి. ఏముంది ఇటువరకు కొట్టేసి కొట్టేసి వేస్తే అయిపోయా, డైరెక్ట్ అయిపోతుంది పైపు, వాటర్ ప్రెషర్ తగ్గుతుంది. ఇప్పుడు మీకు ఇంకో బాత్రూమ్ కూడా చూపిస్తాను, ఇది ప్రెషర్ అనేది తగ్గుతుంది. ఇంకో బాత్రూమ్ చూపిస్తాను, చక్కగా ఉంది.
ఈ బాత్రూమ్ చూడండి, ఈ బాత్రూంలో కానీ ఎక్కడ కానీ పైపులు ఎక్కేస్తే సంచి బట్టలు పెట్టినలేదు. ఇక్కడ కూడా మేకలే కొట్టినారు కానీ మేక కొట్టి తంతి అయితే చుట్టలేదు. అదేనండి, పైపు డైరెక్ట్గా ఉంది. షవర్ ఆన్ చేస్తే నీళ్ళు ఫాస్ట్ వస్తాయి. మామూలుగానే షవర్కి స్లో వస్తాయి, ఎందుకంటే చిన్న చిన్న బొక్కల్స్ హోల్స్లో రావాలి కాబట్టి స్పీడ్ తక్కువ వస్తుంది. నీకు ఇట్లా బెండ్ వేస్తే ఇంకా స్పీడ్ తగ్గిపోతుంది. కాబట్టి నేనేం చెప్తానంటే బెండ్లు గిండ్లు ఏడగానే వాడద్దండి, ఎక్కువ బెండ్లు వాడకండి. ఇంటి ఓనర్స్ ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలి. లేదంటే టైల్స్ వర్క్ చేసిన తర్వాత మళ్ళీ టైల్స్ పెట్టుకో పలగొట్టుకోవాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. మీ ముందుగానే చూసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి మన ఛానల్లో, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో కలుస్తా. Thank you.